హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు కృష్ణానగర్లో అయితే ప్లాట్ వచ్చేసి సేల్ వచ్చిందండి. ఈస్ట్ ఫేస్ అండి, సీసీ రోడ్స్ కూడా ఉన్నాయి. మనకు వచ్చేసి forty one and half into forty సైజులో అయితే ఉందండి ప్లాట్. చుట్టూ హౌసెస్ ఉన్నాయి, చూడొచ్చు మీరైతే. హౌస్ కన్స్ట్రక్షన్ కోసం యూజ్ అవుతుందండి. కృష్ణానగర్లో మనం బిర్లా గేట్ నుంచి కృష్ణానగర్కి వెళ్ళేటప్పుడు రైల్వే బ్రిడ్జ్ కింద వెళ్ళిన తర్వాత మనం రైట్ సైడ్ అయితే వస్తుంది ప్లాట్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి మనకు సెంటు ట్వంటీ ఫోర్ ల్యాక్స్ చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. కర్నూలు టౌన్ సంబంధించి మరిన్ని ప్రాపర్టీ సేల్ చేయడానికి మా నంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి.